మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క రక్షణ మార్గం ఛానల్ ద్వారాగా మరి విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు, దైవాశీర్వాదాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మా యొక్క పిఎఫ్సి ఎస్ఐ విశ్వాస ప్రార్థనా మందిరం కన్నావారి వీధి గోపాలపురం నుండి మరి ప్రసారం చేయబడుతున్న ఈ దివ్యమైన వాక్య సందేశాల ద్వారాగా మీ అందరూ కూడా దినదినాభివృద్ధి పొందుచు, దేవునిలో బలపడుచు, ఆత్మీయంగా స్థిరపడుచు, లోక సంబంధమైన శ్రమల నుండి కష్టాల నుండి మీరు బయటపడుచు దేవుని యొక్క బిడ్డలుగా కొనసాగాలని మేము అనేకమైన ప్రార్థనల ద్వారా, యాచనల ద్వారా మీ అందరి కొరకు నిరంతరము ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక దేవుని సన్నిధిలో మాకున్నటువంటి ఒకే ఒక లక్ష్యము, ఎవరైతే ఈ లోకంలో కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధల్లో, అవసరాల్లో ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయటం. ఈ విశ్వాస శక్తి అనే కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేస్తామంటే మీలో విశ్వాసాన్ని పెంపొందించడం, మిమ్మల్ని ప్రశ్నించడం, విసిగించడం, ఇబ్బంది పెట్టడం ఇవన్నీ మాకు లక్ష్యం కాదు. మిమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి మా దగ్గర లేదు. కానీ మిమ్మల్ని విశ్వాసంలో బలపరిచి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలనేది ఒకే ఒక ధ్యేయంతో మేము ముందుకు వస్తూ ఉన్నాను. కనుక ఈ మాటలు విన్నటువంటి మీరు వ్యర్థముగా వాటిని విడిచిపెట్టకుండా మరలా వాటిని చక్కగా మీరు మరి ఆ మాటల ద్వారా బలపడాలి, విశ్వాసంలో స్థిరపడాలి. మరయ్యా మేము మీ వాక్యం ద్వారా బలపడ్డాం అనే ఒక చిన్న ఫోన్ కాల్ మాకు చేస్తే మాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మా మాటల ద్వారాగా దేవుడు మాకు ఇచ్చిన ఈ కొద్ది మాటల ద్వారాగా ఎవరో ఒకరు బలపడ్డారు అని ఒక సంతోషం మా హృదయానికి కలుగుతుంది. దానికోసమే ఫోన్ కాల్ చేయమంటున్నాం తప్ప మిమ్మల్ని అస్తమాటు మేము ఫోన్ చేయడానికి కాదు, లేకపోతే వేరొక ఉద్దేశం కాదు, మా సంఘాలకు ఆహ్వానించడానికి అసలే కానీ కాదు. మీ సంఘాల్లో మీరు ఉండండి, మీ దైవజనులకు మీ నమ్మకస్తులుగా ఉండండి, మీ సంఘంలో మంచి మరి విశ్వాసులుగా మీరు ఉండండి. మరి మీరు ఇవ్వాల్సినటువంటి సహకార సహాయ సహకారాలు, కానుకలు, దశంభాగాలు మీ సంఘంలో మీరు ఇవ్వండి. మేము దేవుడు మాకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రార్థన చేయడానికి మాత్రం వచ్చాం. ఈ ప్రార్థన చేయటం ద్వారాగా, ఈ పరిచర్య చేయటం ద్వారాగా ఆ బహుమానము, ఆ ఆశీర్వాదము, ఆ ప్రతిఫలం మాకు పరలోక రాజ్యంలో ఉంటుంది.
పరలోక రాజ్యంలో దేవుడు మాకు ఒక బహుమానం సిద్ధపరచాలని ఈ పరిచర్య మేము చేస్తున్నాం. మా సంఘ బిడ్డలు మాకు ఇస్తున్న సహకారాలను బట్టి వాటిలో కొంత భాగాన్ని ఈ విధంగా మేము ఖర్చు చేస్తున్నాం. కనుక దేవుని చిత్తాన్ని బట్టి మీ అందరూ బలపడాలి, మీ అందరూ వర్ధిల్లాలనేది ఒక మా ఆశ ఉన్నది. కనుక ఈ యొక్క వారంలో కూడా దేవుని మూలముగా పుట్టినవారు అనేక ఆశీర్వాదాలకి వారసులు అని మనం మాట్లాడుకొస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని మూలంగా పుట్టిన వానిలో ఏముండాలి అని మనం గత వారంలో జన్మి మరి ధ్యానం చేస్తాం. అదేంటంటే ఆయన అంగీకరించే వారికి అధికారం ఇస్తానని, పిల్లలకు అధికారం ఇస్తానని చెప్పాడు దేవుడు. అలాగే దేవుణ్ణి మూలంగా పుట్టిన వారు ఆయన్ని తెలుసుకుంటారు, ప్రేమిస్తారు, ప్రేమ వారిలో ఉంటుంది. అలాగే యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ముతారు, విశ్వసిస్తారు. వారే దేవుని మూలంగా పుట్టినవారు అని మనం ధ్యానం చేస్తాం. ఈ వారంలో కూడా మరి యొక్క మూడు అంశాలు మనం ధ్యానం చేసి దేవుని మూలంగా పుట్టిన వారిగా మిమ్మల్ని స్థిరపరచాలని, దేవుని మూలంగా పుట్టిన వారికి కలిగే ఆశీర్వాదాలకు మిమ్మల్ని వారసులు చేయాలనేది మా ఆశ అన్నది. ఈరోజు మేమైతే దేవుని బిడ్డలుగా మరి జీవిస్తున్నాం, అనేక మందిని జీవించేలాగా చేస్తున్నాం, అనేక మందిని ఆశీర్వాదాలకు వారసులుగా మేము నిలబెడుతూ ఉన్నాం. వారి జీవితాల్లో అనేకమైన సాక్ష్యాలు గత ఎపిసోడ్లో మీరు చూశారు. వారు దేవుని వాక్యానుసారం జీవించడం వలన, దేవుని మందిరానికి వచ్చి విశ్వాసంతో ప్రార్థన చేయటం వలన అనేక కార్యాలు వారు పొందారు. అలాగే మీరు కూడా పొందాలనేది మాకు ఆశ. మన వాక్యానుసారంగా జీవిస్తేనే, వాక్యాన్ని బట్టి నడుచుకుంటేనే ఆ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి వాక్యానుసారమైనటువంటి అనుభవంలోకి మీరు రావాలని కోరుకుంటున్నాను. దేవుని మూలంగా పుట్టిన వారిలో ఉన్నటువంటి మరొక మూడు లక్షణాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం రండి. మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. దేవుని మూలంగా పుట్టిన వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. అల్పులమైన మమ్మల్ని ఎన్నుకొని నీ దివ్యమైనటువంటి సందేశాలను ప్రపంచవ్యాప్తంగా ఉండినటువంటి ప్రసానికమైన బిడ్డలు, నీ బిడ్డలైన వారికి ఈ అద్భుతమైన సందేశాలు మీరు ఇస్తున్న విధానం బట్టి వందనాలు. ఏ ప్రాంతంలో ఉండి, ఏ దేశంలో ఉండి, ఏ పట్టణంలో ఉండి నీ బిడ్డలు వింటున్నప్పటికీ ఈ మాటల ద్వారా వాళ్ళు బలపడాలి ప్రభువా. ఈ సమయంలో అల్పుడైన నేను కాదు నేను మాట్లాడేది, మీరు నీ బిడ్డలతో నేరుగా మాట్లాడి మేము ఆశపడుతున్నాం. నీ వాక్యము నీదై ఉన్నది, ప్రజలు నీ వారై ఉన్నారు, దీన సేవకుడు నీ దాసుడై ఉన్నాడు. మీరే ఈ మానవ స్వరమును మరుగుపరిచి దివ్యమైన స్వరముతో వారితో మాట్లాడి వారికి అవసరమైన మాటలు అందించండి. దేవుని మూలంగా పుట్టిన వారు ఎట్లా దీవించబడతారో, ఎట్లా జీవిస్తారో, ఎట్లా నడుచుకుంటారో నీ బిడ్డలకు బోధించి ఇట్లా పరలోక రాజ్య అనుభవానికి వారిని నడిపించమని, సిద్ధపరచమని, బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండు దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం చూస్తున్నట్లయితే దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడును పాపము చేయడు. This is the very very important point. When you born again in Jesus Christ, you will never do sins. అంటే నీవు ఎప్పటికీ పాపము చేయవు. మనము దేవుని మూలంగా పుట్టిన వారము గనుక మనలో ఏ బీజం ఉందన్నమాట? దేవుని బీజం ఉంది. అది కూడా మనం తర్వాత చదువుతాం. కాబట్టి మనలో పాపమనే బీజం ఉండదు, పాపమనే లక్షణం మనలో ఉండదు. ఆదాము అవ్వల ద్వారా పుట్టినందువలన ఆ యొక్క ఆదాము అవ్వలలో ఉండినటువంటి ఆ యొక్క రక్తములో నుంచి మన రక్తంలోనికి పాపం ప్రవహించుకుంటా వచ్చింది. అయితే ఆ ప్రవహించినటువంటి ఆ రక్తంలో మిళితమైపోయినటువంటి ఆ పాపము ఈ రోజున మనిషిని చిన్న పిల్లవాడు ఉన్నప్పటి నుంచే పాపం చేయిస్తూ ఉంటుంది. చిన్న పిల్లవాడికి ఎలా పాపం చేయాలో, ఎలా తప్పు చేయాలో, ఎలా చెయ్యాలో అని మనం నేర్పక్కర్లేదు. వాడు సహజాతంగా ఎదుటివాడిని వెళ్ళి కొడతాడు, సహజాతంగా వెళ్ళి ఎదుటివాడు లాక్కుంటాడు, సహజాతంగానే వాడు అన్నీ చేసుకుంటూ పోతాడు. ఎందుకంటే వాడి బ్లడ్లోనే ఉంది పాపం ఉంది. కానీ దేవుని మూలంగా పుట్టినటువంటి మనము పాపము చెయ్యజాలము. దేవుని మూలంగా పుట్టినవాడు ఎందుకు పాపం చేయడట? తన్ను తాను భద్రం చేసుకుంటాడంట, కాపాడుకుంటాడంట. కాబట్టి దుష్టుడు వానిని ముట్టడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయమందు చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయడు, కానీ తనను తాను భద్రం చేసుకుంటాడు, కాపాడుకుంటాడు. కాబట్టి దుష్టుడు వాడిని ముట్టలేడు. భద్రం చేసుకునేవాడు బట్టబయలుగా పరుగులు తీస్తాడండి. ఒక పక్షి తన పిల్లల్ని చక్కని గూడులో పెట్టి భద్రం చేసుకుంటుంది. లేకపోతే ఆ గుడ్డు పట్టుకెళ్ళి నడు రోడ్డు మీద పెడుతుందా? అక్కడ భద్రత ఉందా?
ఆ గుడ్డు పట్టుకెళ్ళి ఎక్కడైనా చిటారు కొమ్మను పెడుతుందా? లేకపోతే చెట్టు మొదలు పెడుతుందా? ఎక్కడో మధ్యలో భద్రంగా జాగ్రత్తగా పెడుతుంది తన గుడ్డు. ఈ రోజున మనుషులు భయము భక్తి లేకుండా ఈ లోకంలో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు. నీకు భద్రత ఎక్కడ ఉంటుంది? అక్కడ ఎవరు పడితే వాళ్ళతో తిరుగుతూ, ఎవరితో వాళ్ళతో సహవాసం చేస్తూ, ఎవరు పడితే వాళ్ళతో చాటింగ్ చేస్తూ, ఎవరు పడితే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ నీకు భద్రత ఏది? నువ్వు దుష్టుడు ఉండే చోట్ల కల్లా వెళ్ళి వాళ్ళతో నువ్వు సహవాసం చేస్తున్నావు. నువ్వు దుష్టుడు దగ్గరికి వెళ్ళి నువ్వు కావాలని వాడి దగ్గర కూర్చుంటున్నావు, వాడు ఎందుకు ముట్టలేడు నిన్ను? దయచేసి గమనించాలి. నిన్ను నీవు భద్రం చేసుకోవాలి. నువ్వు దేవుని సంఘంలో ఉండాలి, నీ కుటుంబంలో ఉండాలి, నువ్వు చదువుకునే కాలేజీలో ఉండాలి, నువ్వు వర్క్ చేసే ఆఫీస్లో ఉండాలి. ఇవే నీ స్థలాలు. ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికి రావాలి, కాలేజ్ నుంచి నేరుగా ఇంటికి రావాలి, మందిరం నుంచి నేరుగా ఇంటికి రావాలి. మధ్యలో ఎక్కడెక్కడ అవుతున్నావు నువ్వు? మధ్యలో ఏమేం పనులు చక్కబెడుతున్నావు నువ్వు? దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నీవు భద్రం చేసుకో మొట్టమొదట. నిన్ను నువ్వు భద్రం చేసుకుంటే దుష్టుడు నిన్ను ముట్టలేడు. ఈ రోజున ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్ని మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్ని రేపులు జరుగుతున్నాయి. గల కారణం ఏంటో తెలుసా? స్త్రీలైన చాలామంది అజ్ఞానము వలె, అజ్ఞానముతో అందరినీ గుడ్డిగా నమ్మి అందరినీ స్నేహితులుగా చేసుకుని వాడు ఎలాంటి వాడు, ఎలాంటి పద్ధతులు ఉన్నాయో, ఏం చేస్తాడో తెలియక గుడ్డిగా నమ్మి వెళ్ళి మోసంలో పడుతున్నాడు. దయచేసి జాగ్రత్త. పాపం చేయాల మనస్సు నీకు లేదు, పాపంతో జీవించాలని మనస్సు నీకు లేదు, కానీ నిన్ను నువ్వు భద్రం చేసుకోలేకపోతున్నావు, నిన్ను నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. దుష్టుడు అందుకే ముడుతున్నాడు, దుష్టుడు అందుకే నీకు హాని చేస్తున్నాడు, దుష్టుడు అందుకే నీ కుటుంబానికి ఇబ్బందులు కలుగు చేస్తున్నాడు. అపవాదితో మనం ఎప్పుడు కూడా సహవాసం చేయకూడదు. ఆదాము అవ్వలు సహవాసంగా ఉన్నారు, ఏ ప్రాబ్లం రాలేదు. దేవునితో సహవాసం చేశారు, ఏ ప్రాబ్లం రాలేదు. ఎప్పుడైతే సర్పముతో మాట్లాడడం ప్రారంభించిందో అప్పుడే సమస్యలు ప్రారంభమయ్యాయి. అపవాదితో సహవాసం మనకు అవసరం లేదు. లోక సంబంధమైన సంతోషం, లోక సంబంధమైన ఆనందానికి నువ్వు పరుగులు తీసావంటే ఆ లోకము యొక్క ఉరిలో పడిపోతావు, ఉచ్చులో పడిపోతావు. దయచేసి గమనించండి, దేవుని మూలముగా పుట్టినవారు భద్రం చేసుకుంటారండి, పాపము చేయరండి. వాళ్ళు ఎలా ఉంటారండి? దుష్టుడు అని ముట్టలేడు. ఓకే, మరి యొక్క మోషే ఆ యొక్క మరి తల్లి అయినటువంటి యోకెబెదు తన యొక్క బిడ్డను మరి చక్కనైన ఒక జమ్ము పెట్టెలో పెట్టిందండి. ఆ జమ్ము పెట్టెకి ఏం చేసిందండి? మళ్ళా కీలు పూసి నైలు నదిలో విడిచిపెట్టింది. ఆ యొక్క నైలు నదిలో ఏమున్నాయన్నమాట అండి? భయంకరమైన మకరములు. మకరము అనే పదమునకు మొసలి వస్తుంది. మకరము అనేది యోబు గ్రంథంలోకి వెళితే అది ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో లెవియథాన్ అని వచ్చింది. లెవియథాన్ గురించి మీరు చదవండి, అది భూమి మీద ఉండే జంతువులు దేనిలాగా లేదు, ఇనుము తుప్పులాగా చూస్తుంది, అది పుచ్చిపోయిన చెక్కలాగా చూస్తుంది ఇనుముని. అంత బలమైనటువంటిది. అగ్నిని రిలీజ్ చేస్తూ ఉంది. అది చాలా బలమైనటువంటిది. అది నిద్రావస్థలో ఉందని, లేస్తుందని రకరకాలైన మాటలు ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో కూడా భయంకరమైనటువంటి జంతువులు రాబోతున్నాయని కూడా చెప్పబడింది. అయితే అన్ అలాంటి భయంకరమైన మొసళ్ళు కలిగినటువంటి ఆ నైలు నదిలో జమ్ము పెట్టెలో పెట్టి కీలు పూసి ఆ బాలుడైనటువంటి ఆ యొక్క మరి మోషేని విడిచిపెట్టినప్పుడు ఎలా కాపాడబడ్డాడైనా గల కారణం తెలుసా? ఈ యొక్క జమ్ము పెట్టి అనగా సంఘమునకు సాదృశ్యంగా ఉంది. కీలు పూసిన కీలు అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి మనము కూడా సంఘములో ఉండాలి, పరిశుద్ధాత్మ అనబడిన కీలుతో పూయబడి ఉండాలి. ఆ మధ్యలో నువ్వు ఉండాలి. సంఘము నీ చుట్టూ ఉండాలి, నీవు మధ్యలో ఉండాలి, నీ ఆ పైన పరిశుద్ధాత్మ అనబడిన కీలు పోతూ ఉండాలి. ఇవి ఉన్నాయా మన జీవితాలకి? మందిరానికి ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు? ఆదివారం వెళ్ళగలుగుతున్నావా? శుక్రవారం మంగళవారం జరిగితే వెళ్ళగలుగుతున్నావా? దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావా? బిజీలో పడిపోయి లోకంలో తిరుగుతున్నావు కదా, మరి దుష్టుడికి దొరికిపోతా ఉన్నావు కదా. నువ్వు దేవుని మందిరంలో ఉంటే దుష్టుడు నిన్ను తాకలేడు. అందుకనే మొసళ్ళు వాటిని ఆయన ఏమి కూడా ముట్టుకోలేకపోయింది. చక్కగా మరి చక్కని ఫరో ఇంట్లో ఫరో కుమార్తెకి కుమారుడుగా దేవుడు ఆయన నడిపించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో కూడా ఒక చక్కనైనటువంటి ఆశీర్వాదానికి వారసులుగా నువ్వు అవ్వాలి అంటే, ఒక రాజ కుటుంబంలో నువ్వు అడుగు పెట్టాలి అంటే నువ్వు సంఘములో ఉండాలి. పరిశుద్ధాత్మనబడిన కీలు పూయబడిన ఒక కాపుదల్లో భద్రతలో నువ్వు ఉండాలి. పరిశుద్ధాత్మ చేత నువ్వు కాపాడబడుతూ ఉండాలి. కనుక ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం కలిగి ఉండాలండి. అప్పుడే నీవు పాపమునకు నీవు లోని కావు, లోకమునకు నువ్వు లోని కావు. కాబట్టి ఈ యొక్క సమయాన్ని బట్టి దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు, తనను తాను భద్రం చేసుకుంటాడు. కాబట్టి దుష్టుడు మనల్ని ముట్టలేడు.
దేవుని వాక్యం ముందుగా తెలియపరిచినప్పుడు మనం దానికి లోబడదాం, దాన్ని దాని ప్రకారంగా మనం జీవిద్దాం. మరి యొక్క అంశంలోకి వెళదాం. అదే మరి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడని ఇందాక తెలుసుకొని ఇప్పుడు ఆ సబ్జెక్ట్ ఇంకా డెప్త్కి తీసుకెళ్ళి ఎందుకు పాపము చేయడు, చెయ్య జాలడు అని మాట్లాడుతున్నాడంటే అతనిలో ఏ బీజం ఉందంట? దేవుని బీజం అతనిలో ఉంది. దేవుని బీజం, అపవాది బీజం మనలో వేశాడు ఆ మంచి చెడుల పండు తినటం ద్వారా. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభువారు కార్చినటువంటి ఆ రక్తము ద్వారాగా మనలో ఏ బీజం పెట్టబడిందంటే దేవుని బీజము మనలోనికి వచ్చింది. ఎప్పుడైతే మనము ఆ రొట్టెను ద్రాక్షరసమును స్వీకరిస్తున్నామో దానిలో నుంచి దేవుని బీజం మనలోనికి వచ్చేస్తాం. ఆ దేవుని బీజం మనలోనికి వచ్చినప్పుడు మనం ఏం చేయమంటండి? పాపము చేయడు, పాపము చెయ్యజాలడు. ఎంత అద్భుతమైనటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కనుక ఇది చాలా ముఖ్యమైనటువంటి సందర్భం, ఇది చాలా అవసరమైన. దేవుని మూలంగా పుట్టిన మనలో దేవుని బీజం ఉండాలి, దేవుని లక్షణాలు. దేవుని బీజం అనగా ఒక బీజము మనలో నాటబడినప్పుడు, బీజం అనగా ఒక విత్తనం. ఆ విత్తనం కొబ్బరి చెట్టు వేసామనుకోండి, కొబ్బరికాయ వేసాం, ఆ చెట్టు కొబ్బరికాయలు కాస్తుంది. ఇది కొబ్బరికాయని పాతి పెడితే తాటికాయలు కాస్తే ఎలా ఉంటుంది? అది లోన తాటికాయ ఇది కాబట్టి బయటికి తాటికాయలు కనిపిస్తుంది. ఈత గింజ వేస్తే ఈతకాయలు కనిపిస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నాలో దేవుని బీజం అని చెప్తున్నారు కానీ బయటికి కాయలు మాత్రం అపవాది కాయలు కనబడుతున్నాయి, అపవాది ఫలములు. గల కారణం ఏంటంటే మనలో దేవుని బీజం ఉందని చెప్పుకుంటున్నాం కానీ దేవుని బీజం మనలో లేదు. దయచేసి దేవుని బీజమును మనం పొందాలి. దేవుని బీజం మనలో ఉంది అంటే దేవుని క్రియలు మనలో ఉండాలి, దేవుని పరిశుద్ధత మనలో ఉండాలి, దేవుని ఆత్మ మనలో ఉండాలి, దేవుని యొక్క ఆశీర్వాదం, అభిషేకం, మరి దేవుని యొక్క శాంతి, సమాధానం, ప్రేమ, సంతోషము, ఇవన్నీ ఏంటండి? ఆత్మఫలం, మంచితనము, దయాళుత్వం, దీర్ఘశాంతం, ఇవన్నీ కూడా ఆత్మఫలము యొక్క భాగములు. ఆత్మఫలం మనలో కనిపిస్తుందా? శరీర క్రియలు మనలో కనిపిస్తున్నాయా? దేవుని బీజమున్న వాళ్ళల్లో ఆత్మఫలం కనబడుతుంది. ఆత్మఫలం మనలో ప్రస్ఫుటంగా కనిపించాలి. దయచేసి దేవుని బిడ్డలారా, మనలో దేవుని బీజం ఉంది కనుక మనం ఎన్నటికీ కూడా లోకం వైపునకు మనము పరుగులు తీయరాదు. లోకమును ఆశించకూడదు. లోక సంబంధమైన క్రియలకు మనం ఏమాత్రం కూడా లొంగిపోకూడదు. దేవుని బిడ్డలారా, అగస్టిన్ అనబడిన ఒక గొప్ప దైవజనుడు, ఆయన కూడా లోక సంబంధంగా ఉన్నప్పుడు భయంకరమైనటువంటి పాపములతో, వేశ్యలతో రకరకాలుగా అతను జీవించాడు. కానీ ఎప్పుడైతే అతను మార్పు చెందాడో, ఎప్పుడైతే అతని జీవితాన్ని మారు మనసు పొందాడో, వాళ్ళు పిలిచినా కూడా చెప్పాడు, ఇదిగో మీరు అనుకుంటున్నటువంటి అగస్టిన్ చనిపోయాడు, ఇప్పుడు క్రొత్త అగస్టిన్ మరి ఇప్పుడు జీవిస్తూ ఉన్నాడు, నాలో ఆ బీజం లేదు అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. కనుక ఈరోజు కూడా నీవు పాత ఫ్రెండ్స్కి, పాత స్నేహితులకి మరి వాళ్ళ వాళ్ళ పిలుపునకు నువ్వు లోబడుతున్నావు అంటే నీలో ఏముందనమాట? ఆ యొక్క లోక సంబంధమైనటువంటి ఆ బీజము మీలో ఉన్నదని గ్రహించాలి. ఆ బీజం మనలో పోవాలి, దేవుని బీజం మనలో ఉండాలి. ఒక తామర పుష్పాన్ని మనం చూస్తే దేని బిడ్డలారా, అది ఒక బురద గుంటలో పెరుగుతుంది, బురదలో జీవిస్తుంది, బురదలో పుడుతుంది, బురదలో పెరుగుతుంది. కానీ బురద దాని మీద ఉంటుందా? తామర పుష్పం మీద కానీ తామర ఆకు మీద కానీ ఒక బురద వేయండి, బురద చెమ్మండి, బురద నీళ్లు వేయండి, దాన్ని ముట్టుకుంటాయా? దానికి అంటుకుంటుందా? అంటుకోదు. ఎందుకో తెలుసా? దాని మీద ఒక మైనపు పూత ఉంది. ఆ మైనపు పోతే పరిశుద్ధాత్ముడు. లోకము బురద చల్లటానికి చూస్తుంది, పాపం వేయడానికి చూస్తుంది, పాపంలో పడవేయడానికి చూస్తుంది. కానీ మనలో ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ అనబడిన ఆ మైనపు పూత మనల్ని కాపాడుతూ ఉంటుందో, ఆ యొక్క మరి బురద నీళ్లు కాస్త ఏమైపోతాయండి? మనకు అంటుకోకుండా కిందకి జారి పడిపోతాయి, జారి పడిపోతాయి. త్రుటిలో మనం తప్పించుకుంటాం, త్రుటిలో మనము దేవుడు మనం తప్పిస్తూ ఉంటాడు. కనుక పాపంలో మనం ఎప్పుడు సంతోషించకూడదు, ఆనందించకూడదు. పాపం చేసేవాళ్ళని చూసి ప్రభావితం అవ్వకూడదు. వాళ్ళు పొందే ఆనందాన్ని, సంతోషాన్ని చూసి మనం ఎప్పుడు కూడా ఆకర్షితులం కాకూడదు. ఎందుకంటే మన సంతోషం, మన ఆనందం, మనం మన యొక్క దీవెన, మన ఆశీర్వాదం అంతా పరలోక రాజ్య సంబంధమైనది, పరిశుద్ధమైనది. అది మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి తప్ప లోక సంబంధమైనది ఎప్పుడూ కూడా మనము చేయకూడదు. కనుక దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉన్న ఈ సందర్భంలో దేవుని మూలంగా పుట్టిన వాడిలో ఆయన బీజం నిలిచింది. మనలో దేవుని బీజం ఉంది. మనం ఎన్నటికీ కూడా పాపము చెయ్యము, చేయ జాలము అనే సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మూడవదిగా మనం చూసినట్లయితే అదే యోహాను మొదట రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, దేవుని మూలంగా పుట్టిన వారును లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే, విశ్వాసమే. దేవుని బిడ్డలారా, దేవుని మూలంగా పుట్టిన వారు లోకమును జయించుదురు, జయించుదురు. దేవుని మూలంగా పుట్టిన మనము లోకాన్ని జయించాం. లోక సంబంధమైన క్రియలు మనలో లేనే లేవు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే, విశ్వాసమే. మన కార్యక్రమం కూడా ఏంటి? విశ్వాస శక్తి. విశ్వాస శక్తి అనగా ఏంటి? విశ్వాసము ద్వారాగా, శక్తి ద్వారాగా మనం ఏం చేస్తాం? లోకాన్ని జయిస్తాం. లోకంలో ఉన్నదంతయు నేత్రాస, శరీరాస, జీవపుడంబం. ఓకే, ఈ మూడింటిని ఎప్పుడైతే జయించేసామో మనం ఏమైపోయాం అనమాట? జయశాలుడు మనందరం కూడా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయనకి ఇవ్వబడిన ఒక బిరుదు జయశాలి. జయించాడు ఆయన, లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, శాపాన్ని జయించాడు, సంకెళ్ళు జయించాడు, రోగాలు జయించాడు, అన్నింటినీ జయించాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఆయన జయించి మనందరినీ జయశాలులుగా ఆయన నిలబెట్టి ఉన్నాడు. కనుక మరి యొక్క సందర్భంలో మనము లోకమును జయించామా? లోకము చేత మనం జయించబడ్డామా? లోకములో ఉన్నదంతా కూడా చెప్పడం జరిగింది. ఈ మూడింటితోటే అపవాది మన మీద దాడి చేస్తాడు. మొట్టమొదటిగా కంటి చూపు ద్వారాగా నిన్ను ఆకర్షితులను చేస్తాడు. రెండవదిగా శారీరకమైన ఆశలను, కోరికలను పుట్టించి నిన్ను పాపంలోనికి లాగుతాడు. మూడవదిగా ఈ రెండింటికి లొంగకపోతే మూడవ బాణం వేస్తాడు, అది జీవపు డంబం. నీకు పదవులు ఇస్తాను, నీకు గొప్ప పేరుస్తాను, ఘనత ఇస్తాను, ఉన్నత స్థితినిస్తాను అని మనల్ని ప్రలోభాలకు గురి చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా నలభై దిన ఉపవాసం చేసి వచ్చిన తరువాత వెంటనే మూడు రకాలుగా నువ్వు దాడి చేస్తాడు. ఇదిగో ఈ రాళ్లను రొట్టెలగినట్లుగా ఆజ్ఞాపించి వాటిని తిను, శరీరాశ పుట్టించాడు. కానీ దానికి లొంగలేదు. ఇదిగో మరి ఈ యొక్క లోక రాజ్యాలన్నీ కూడా చూడు, ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను, నన్ను నమస్కరించు, నేను దేవునికి తప్ప మరి దే ఇదిగో ఈ యొక్క ఆలయం మీద నుంచి కిందకు దూకేయి, నిన్ను దేవదూతలు ఎత్తి పట్టుకుంటారు.
కాదు. నేను దేవుణ్ణి శోధించను. నేను ఎప్పుడైనా బై మిస్టేక్ మనం పడిపోతే దేవుడు ఆదుకుంటాడు, కానీ కావాలని పడిపోతే ఎవ్వరు మనం రక్షించరు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారు కూడా ఈ మూడింటిని జయించారు. మనం కూడా ఈ లోకము సంబంధమైనటువంటి క్రియలను జయించే వారంగా ఉంటే మనం జయించినటువంటి మన జయ జీవితంలో మనము సమస్తాన్ని జయిస్తాం. ఎప్పుడైతే లోకాన్ని జయించావో నువ్వు ఈ యొక్క అప్పుల బాధను జయిస్తావు, రోగాలను జయిస్తావు, శ్రమలను జయిస్తావు, శోధన జయిస్తావు, శత్రువులను జయిస్తావు. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు వారికి ఇవ్వబడిన అధికారం ఏంటి తెలుసా? నీ శత్రువులను నీ తలను నీ పాదములతో చితక తొక్కిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ యొక్క లోక సంబంధమైనటువంటి అపవాదిని, సాతానుని, అపవాదిని లేకపోతే శత్రువుని కూడా చితక తొక్కగలిగినటువంటి సర్వోన్నతమైన శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, మీరు గ్రహించండి. ఈ యొక్క మరి భాగంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాము. దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు, భద్రము చేసుకుంటాడు, మరి అలాగే దుష్టుడు అతన్ని ముట్టడు అని తెలుసుకున్నాం. దేవుని మూలంగా పుట్టిన వాడిలో బీజము నిలుస్తుంది కాబట్టి పాపము చేయడు, పాపము. చివరిగా దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విశ్వాసము లేకపోతే విజయము మన విశ్వాసము. నీలో ఉన్న విశ్వాసము ద్వారాగా నీవు ఇట్టి జయ జీవితాన్ని పొందుతావు, ఆనంద జీవితాన్ని పొందుతావు. ఈ రోజున దేవుని బిడ్డలుగా మేము కూడా అనేక శ్రమలు జయించగలిగాం, అనేక శోధనలు జయించగలిగాం. ఈ రోజున దేవుని కృపను పొందగలిగాం. మేమందరం మీకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. మీరు కూడా ఒకనొక రోజున సమస్తాన్ని జయిస్తారు. సమస్తాన్ని జయించి జయశాలుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. కనుక దేవుని మూలంగా పుట్టిన వారు వలె మీరు ఈ లక్షణాన్ని కలిగి ప్రభుత్వంలో కొనసాగాలని మేము కోరుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నామానికి వందనాలు. మీ బిడ్డలైన వారందరికీ దేవుని మూలంగా పుట్టిన వాని వలన కలుగు గొప్ప లక్షణములు వారికి బోధించడానికి కృపనిచ్చారు. ఈ సమయమందు నీ బిడ్డలు విని ఉన్న ప్రతి మాట వారి హృదయంలో ముద్రించండి. వాటి ప్రకారంగా జీవించే కృప దయచేయండి. ఎప్పుడైతే ఈ లోకాన్ని జయిస్తారో నీ బిడ్డలకి కావలసినవన్నీ అనుగ్రహించబడతాయి. వారు సమస్తాన్ని జయించి జయశాలుగా ఉండాలని ఆశపడుతున్నాం ప్రభువా. వారిలో విశ్వాసాన్ని పెంపొందింపచేయండి, శక్తిని అనుగ్రహించండి, సామర్థ్యాన్ని దయచేయండి. లోకాన్ని జయించే గొప్ప విశ్వాసముని బిడ్డలకు దయచేయండి, గొప్ప విజయముని బిడ్డలకు దయచేయండి, గొప్ప సమాధానాన్ని బిడ్డలకు దయచేయండి.
గొప్ప దీవెనని బిడ్డలపై కుమ్మరించి బిడ్డలకున్న ప్రతి విధమైనటువంటి సమస్యలు తీసివేసి ఆయురారోగ్యములతో నింపి బలపరిచి స్వస్థపరిచి దీవించి మీ సాక్షులుగా వాడుకుని మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు దీవించు.